Hi hello welcome to twenty four by seven news T V. Bigg Boss హౌస్లో పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాకుండా కాపాడేందుకు రంగం సిద్ధమైంది. ఇందులో భాగంగానే హౌస్ మేట్స్ ఛాలెంజెస్ ఆడుతున్నారు. వీటిలో గేమ్ ప్లాన్ ఏంటి? బిగ్ బాస్ అనలిస్ట్ paritala murthy గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ బాగున్నారా?
బాగున్నామా.
ప్రస్తుతం హౌస్లోకి ఎవరెవరు వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇవ్వనున్నారు?
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే పన్నెండు అని చెప్పారు కానీ పన్నెండు మంది రారు. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం.
అవును.
వీళ్ళు కనీసం ఒక ఆరో ఏడో పదో ఎనిమిదో ఎన్నో ఛాలెంజెస్ గెలుస్తారు. వీళ్ళు మిగిలిపోయిన వాళ్ళు ఒకళ్ళ ఇద్దరు ఉంటారు. Already six members two point October ఐదు లాంచింగ్కి రెడీగానే ఉన్నారు. ప్లస్ వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిని ముందుగానే పంపిస్తే ఒకవేళ సో అక్టోబర్ ఐదు లేదా దసరా మూమెంట్ అప్పుడు ఏదో ఒక గ్రాండ్ లాంచ్ అనేది ఉంటుంది.
ఓకే
సో మనం అక్టోబర్ ఐదు అని ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం కాబట్టి రెండు వారాలు, మరో రెండు మూడు వారాల్లో అని ఆయన ఇంటి ఇచ్చాడు.
వారాలు.
రెండు మూడు అన్నాడు, ప్లస్ మూడు నాలుగు రోజులు జరిగే టాస్క్లు. సో ఈ టాస్క్ల్లో వీళ్ళు గెలవలేకపోయిన వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వస్తాయి, ప్లస్ ఆల్రెడీ ఫిక్స్ అయిన వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వస్తాయి. ఈ ఎక్స్ కంటెస్టెంట్స్ వస్తే, ఈ మాజీ కంటెస్టెంట్స్ వస్తే స్ట్రాటజీలు మారుస్తారా అనేది మెయిన్. మ్యాక్సిమం వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ బిగ్ బాస్ ఆడి ఉన్నారు కాబట్టి కొంతమంది. సో మనం చెప్పుకున్నాం ముక్కు అవినాష్, ఆర్జే చైతు, సమ్ టేస్టీ తేజ, ఇంకా కొంతమంది పేర్లు చెప్పుకున్నాం మనం ఎవరెవరు వస్తున్నారు అనేది.
రోహిణి, హరితేజ,
సో ఇంకొకళ్ళు ఎవరు, హరితేజ, రోహిణి, నాయని పావని, వీళ్ళంతా కూడా గేమ్ ఆడిన వాళ్ళే.
హరితేజ, రోహిణి, నయని పావని.
ఓటీటీలో కూడా గేమ్ ఆడారు వీళ్ళు.
అవును
వీళ్ళందరూ వస్తే స్ట్రాటజీస్ అనేది ప్లే చేస్తూ ఉంటారు. అంటే ఈ ఈ టైంలో ఈ టాస్క్లో వీళ్ళకి ప్లస్ అయింది పలానా వాళ్ళకి, మా టైంలో ఉన్నప్పుడు వీళ్ళు బాగా ఆడారు, మేము ఉన్నప్పుడు వీళ్ళు బాగా ఆడారు అని ఒక మైండ్ సెట్ ఉంటుంది.
అవును.
ఎగ్జాంపుల్ చెప్తాను ఏంటంటే, ఇప్పుడు సీక్రెట్ టాస్క్ ఏదైనా వచ్చింది, అట్లా కనిపెట్టేస్తారు.
అవును, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు, బయటికి వెళ్ళి ఎపిసోడ్లు కూడా చూస్తారు కాబట్టి ఎలా ఏ టైంలో సీక్రెట్ టాస్క్ ఇస్తాడు బిగ్ బాస్ అని గ్రహించేస్తారు. ఇంకోటి ఏదైనా సమ్ హోటల్ టాస్క్ వచ్చింది, దీన్ని ఎలా ఆడాలి, లేదా ఒక స్కిట్ ఎంటర్టైన్మెంట్ టాస్క్ ఒకటి ఇచ్చారు, ఇస్తారుగా.
దీన్ని ఎలా చేయాలి?
ఒక పల్లెటూరు పెద్ద కూలోళ్ళు, టీ అమ్మేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు వీళ్ళు, వీళ్ళేమో జంట, అప్పుడే హనీమూన్కి వచ్చిన జంట, వీళ్ళేమో ఊరికే కొట్టుకునే కుర్రాళ్ళు, ఒక ఇంగ్లీష్ అతను విలేజ్కి రావడం, ఎన్ఆర్ఐ, ఇలాంటి సోది టాస్క్లన్నీ ఉంటాయి ఎంటర్టైన్మెంట్.
ఓకే, ఇంగ్లీష్ అతను విలేజ్కి రావడం. అవును.
సో ఈ ఎలా ఆడాలి అనేది వీళ్ళకి బాగా తెలుసు. సో వీళ్ళ గైడెన్స్తోనే వాళ్ళు ఆడతారు. సో మాజీలు వస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ టాస్క్లో ఎవరు బాగా ఆడారు, వరస్ట్ ప్లేయర్ ఎవరు, ఈ టాస్క్లో ఎవరిని చీఫ్ చేద్దాం, ఏ లాజిక్ వర్కౌట్ చేద్దాం అనే దాని మీద ఎక్కువ శ్రద్ధ ఉంటుంది.
అవును.
సో స్ట్రాటజీ అయితే ఖచ్చితంగా మారుస్తారు, డౌట్ లేదు. సో వైల్డ్ కార్డ్ రావడం వల్ల ఎవరికి ప్రాబ్లం అంటే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళకే ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ డామినేషన్ కనపడుతుంది, ఆల్రెడీ ఆడిన ఎక్స్పీరియన్స్ కనపడుతుంది. సో మాకు తెలుసులే నువ్వు చెప్పక్కర్లా అనే భావనలో ఉంటారు వీళ్ళు కూడా.
అవును.
వీళ్ళు కూడా ఏంటి ఫైర్లో ఉంటారు, మేము ఫస్ట్ నుంచి ఆడుతున్నాం, మేము పిచ్చోళ్ళమా, నువ్వు వచ్చి నువ్వు నాకు చెప్పేది ఏంటి ఇప్పుడు అనే భావన వచ్చేస్తుంది.
అవును.
సో ఈ ఆర్గ్యుమెంట్ అనేది పీక్స్కి వెళ్ళిపోద్ది. ఇప్పుడు వాళ్ళు ఒక క్లాన్ అయ్యారనుకో రాగానే అదిరిపోద్ది అది. మేము మేము క్లాన్, మే మాది మాదే, మీది మీదే, మా వంట టైం మాది, మీ వంట టైం మీది, ఇట్లా ఉందనుకో సమ్మర్ చూడటానికి కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఇంట్రెస్ట్.
సో ఇప్పుడే వైల్డ్ కార్డ్ ఎందుకు పెట్టారు మరి నాలుగో వారం అంటే, ఇప్పుడు మూడో వారం టాస్క్ చూసుకున్నాం మనం, ఎగ్ టాస్క్, అది బాగా డిజైన్ చేశారు. దాంతో కొంచెం హైప్ వచ్చింది బిగ్ బాస్కి, కొంచెం సోషల్ మీడియా బజ్ కానీ కొంచెం ముందుకు వెళ్ళటం కానీ వచ్చింది.
అవును.
ఇవి వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి ఈ వైల్డ్ వైల్డ్ కార్డ్ టాస్క్ అనేది పెట్టారు. అంటే ఒక రెండు వారాల ముందే వైల్డ్ కార్డ్ వస్తుందని ప్రిపేర్ చేస్తారు ఆడియన్స్ మైండ్. సో అలా కూడా మనం అనలైజ్ చేసుకోవచ్చు.
Okay. Okay sir.